హాయ్ ఫ్రెండ్స్, ఎవరంటే మనము ఎక్కువగా తినలే, మనం ఎక్కువ తింటే ఎక్కువ అయిపోద్ది.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మిరపకాయలకి వచ్చాము. ఇదిగో కొండలోకి ఉన్న మా మిరప చేనుకి వెళ్తున్నాము. నా వెనకాల ఉన్న వ్యూ అయితే మీరు చూడొచ్చు ఎలా ఉందో, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మేము కొండకి వెళ్తున్నాము. ఇది ఘాటి అంతా మొత్తం ఎక్కాలి. ఇదే మా దారి. నా వెనకాల ఉన్న వ్యూ అయితే మీకు చూపిస్తాను, ఇది చూడండి. కొండలపైన మబ్బులు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మేకబోయే కొండలోకి అయితే ఫుల్ ఘాటి, మొత్తం డొంక డొంక. ఎవరు సెల్పరు ఏం చేయరు, ఈ దారికి మళ్ళీ అలాగే వదిలేస్తారు. రోజు మేము తిరగడమే. మేము అలసిపోతున్నాను ఫ్రెండ్స్. ఈలోపు లొకేషన్ అయితే మీరు చూడొచ్చు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము కొండ ఎక్కేసాము. కొండ మొత్తం మీకు చూపిస్తాను. కొండ మధ్య అయితే మేము వెళ్ళబోతున్నాము. కింద నడిచి వెళ్ళాలి. ఇంకా మేము వెళ్తున్నాము, ఇంకా అందలేదు. ఎలా ఉన్నాయో ఇలా కాస్తాయి మిరపకాయలు, మొత్తం పండిపోతున్నాయి.
ఎక్కువగా తినలేం, మనం ఎక్కువ తింటే ఎక్కువ అయిపోద్ది. మనము కూర కూడా తక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే కూరకు ఎక్కువ వేసుకున్నా మనకు ఇదైపోద్ది. మనం అంటే ఈరోజు కొండ ప్రాంతంలో వచ్చాము ఊరగాయలు అనేసి.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మిరపకాయలకి వచ్చుండేమో. తువ్వితే పెద్దగా అయినాయి, మిరపకాయలు కూడా కాస్తున్నాయి, కూరలకి లేదనేసి మేము రావడం జరిగింది. ఇవైతే చాలా నేచురల్ ఫ్రెండ్స్, మనం ఏ మందులు కొట్టవసరం లేదు. మనం విత్తేసి తువ్వేసి వదిలేస్తే అవే కాస్తాయి, అవే పెద్దగా అవుతాయి. అందుకే ఈరోజు అయితే కూరకు లేదనేసి రావడం జరిగింది. ఇవైతే చాలా నేచురల్, ఇంకా చాలా ఉర్ర కూడా ఉంటుంది, చాలా జాగ్రత్త. ఇవి ఇవి ఏరేద్దాం.
ఓకే. మిరపకాయలు ఏరేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఊరికి వెళ్తున్నాము, చేను నుండి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. మా లొకేషన్ చూడొచ్చు మీరు. ఇప్పుడైతే ఎండ కాసింది. ఓకే, మరి మరిన్ని వీడియోస్ కోసం మన ట్రైబల్ వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.